జగన్ గారి పరిపాలన ఎలా ఉంది 4.5 ఏళ్ళు?
చాలా బాగుందండి. కరోనా టైం నుంచి కానీ చూసుకుంటే పథకాలు కావచ్చు, ఆయన చేసిన అభివృద్ధి కావచ్చు, జనాల పట్ల ఆయన ప్రేమ కావచ్చు, చక్కగా చేశారు. పరిపాలన అయితే చాలా బాగుంది.
గత ప్రభుత్వానికి
అంతెందుకు కరోనా టైంలోనే ఎన్నో వేల మంది ఎంతో ఇబ్బంది పడ్డారు. ఆ టైంలో ఆయన చేసిన సేవలు అయితేమి, 108 అయితేనేమి, హాస్పిటల్లో బిల్స్ అయితేనేమి, మెడిసిన్ ఇంటింటికి వాలంటీర్లు మెడిసిన్ ఇచ్చారు. ఆ టైంలో అసలు కనీసం గవర్నమెంట్ ఎంప్లాయీలు ఒకరు కూడా మనకు అసలు ఎంత అవస్థపడ్డాం చెప్పండి. ఆ టైంలో మనకు రేషన్ ఇచ్చారు, మెడిసిన్ ఇచ్చారు. పరిపాలన చక్కగా ఉందండి. ఎందుకంటే ఒక ఒక ఆయనున్న క్రిటిసిజం కావచ్చు, ఆయన ఉన్న ఒక పాలసీ ఏదైతే అయితే ముఖ్యమంత్రిగా ఆయన మన రాష్ట్రానికి చాలా వరకు చాలా గొప్పగా చేశారు. పరిపాలన అయితే మెచ్చుకుంటాం ఖచ్చితంగా.
ఇప్పుడు జగన్ గారు ఇస్తున్న సంక్షేమ పథకాలన్నీ పేదలకు అందుతున్నాయా?
అందరికీ 99% అందాయండి. 99% ప్రతి ఒక్కరికి డైరెక్ట్ కస్టమర్ డెబిట్ అంతే.
పథకాల పేరుతో పేదలను మోసం చేస్తున్నాడు జగన్ అనేసి టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు, నిజమేనా?
అవన్నీ బూటకాలు, అవన్నీ బూటకాలు. ఎందుకంటే అతను డైరెక్ట్గా సీఎం నుంచి ప్రజలకే అందజేస్తున్నారు. ఏదో గవర్నమెంట్ నుంచి ఇంకొకరి నుంచి బ్రోకర్లు అట్లా ఏం లేదు. అసలు Aadhaar card link, bank link ఉంటే చాలు, డైరెక్ట్గా అమౌంట్ కస్టమర్లకే పడిపోతుంది, మా ప్రజలకే పడిపోతుంది. అసలు ఎవరైతే అర్హులో వాళ్ళు ఖచ్చితంగా అందుతుంది. పథకాలు అయితే అందాయి అందరికీ, 99% అందాయి.
ఇప్పుడు జగన్ గారిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులతో 3 పార్టీలు వస్తున్నాయి కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
పొత్తులు అనేది ఇప్పుడు ఒక మనిషిని మనము ఢీకొట్టాలంటే ప్రత్యర్థి బలంగా ఉండాలి. నీలో బలం లేనప్పుడు నువ్వు సపోర్ట్ చేసుకుంటావు. 3 పార్టీలుగా కలుపుకొని 10 పార్టీలుగానే కలుపుకోవచ్చు. నీలో బలం లేనప్పుడు నువ్వు ఇంకొకరి పక్కన బలాన్ని నువ్వు రిసీవ్ చేసుకున్నావు, అది తప్పు. అది పొత్తులు అసలు ఎందుకు పొత్తులు? ఒక మనిషిని మనం ఎదురుపడాలంటే మనలో ఉన్న స్టామినాని బట్టి మనం ఫైట్ చేయాలి. సో అది నేను మిస్ అవుతాను, పొత్తులు అనేది వేస్ట్ అని.
అదేవిధంగా.
దానివల్ల ఇతనికే మన జగనన్న గారికి బలం. కానీ ఇలాంటి పొత్తులు అవన్నీ కలిసి మూకుమ్మడిగా ఎంతమంది వచ్చినా సరే భయపడే వ్యక్తి కాదు, పులి.